ఓం గం గణపతే నమః. ఓం ఐం తత్సవితరే హ్రీణ్యం భర్గో క్లీం దేవస్య ధీమహి చాముండాయే ధియో యో విచైనః ప్రచోదయాత్. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. Trisakti TV యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా మీ పిల్లలకు చదువు బాగా వంట పట్టాలంటే ఏం చేయాలి, ఏ దిశను కూర్చుని ఆ బిడ్డను చదివించితే అత్యుత్తమైనటువంటి జ్ఞానశక్తిని కలిగి, జ్ఞాపకశక్తిని కలిగి ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత పదవుల్లో వారు వెలగబెడతారు అన్న విషయాల్ని చర్చించబోతున్నాను. చూడండి, ఏ తల్లిదండ్రికైనా కానీ ఆశాజ్యోతులు వారి బిడ్డలే. ఆ బిడ్డలు బాగా చదివి ఉత్తమమైనటువంటి స్థానంలో కానీ ఉంటే మొట్టమొదట సంతోషపడేది తల్లి తండ్రి. Mother is the first teacher అంటారండి. తల్లి ఒడిలోనే ఏ బిడ్డైనా కానీ అక్షరాలు దిద్దుకోవడం జరుగుతుంది, మాటల్ని చక్కగా ఉచ్చారణ చేయడం జరుగుతుంది. తర్వాతే బయట గురువుల కిందకి వస్తారు. అంటే తల్లి నుండి వచ్చినటువంటి బోధన బాధగాను ఉంటే బాధ బోధన అంటారు. అంటే బాధ గురువులని బోధ గురువులని ఇద్దరుంటారు. అమ్మ కొడుతూ కొడుతూ తిడుతూ నేర్పిస్తే అలాగే ఉంటుంది. ఎంతో ప్రేమగా వాత్సల్యముతో అనురాగముతో తన బిడ్డను తన ఒళ్ళో పడుకోబెట్టుకొని చక్కటి కథల ద్వారా అర్థమయ్యే విధంగా విశ్లేషణ చేస్తూ చెప్పాలండి. పూర్వమంతా కూడాను ఆ సమయము ఉండేది బిడ్డల్ని దగ్గర చేర్చుకుని తల్లులు అనేక విషయాల్ని తెలియజేసి, పూర్వం జరిగినటువంటి సంఘటనల్ని తెలియజేసి, ధైర్య సాహసమైనటువంటి కథల ద్వారా తెలియజేసి ఇలా జీవించాలని చెప్పేవారండి. ఈ రోజుల్లో అంత సమయం లేదు. అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ లేదా ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు గర్భం దాల్చితే తల్లిగా వారు ఆ యొక్క తొమ్మిది నెలలు అయిన తర్వాత వెంటనే వారి డ్యూటీలకు వెళ్ళాలి. అప్పుడు ఏం చేస్తారు వారు, ఆయా అనే ఒక స్త్రీని పిలిచి ఆమెకు అప్పగించడం జరుగుతుంది. లేదా ఈ రోజుల్లో బేబీ కేర్ ఇన్స్టిట్యూట్లో చేర్పించడం జరుగుతుంది. ఆ ప్రేమ, మురిపము, వాత్సల్యము, అనురాగాన్ని బిడ్డలు పొందలేని పరిస్థితుల్లో ఉంటారు. వారు ఎంతవరకైనా ఒక యంత్రం వలె చదువే వారి యొక్క ధ్యేయంగా, ఇంకా ఏ యాక్టివిటీస్ వారికి లేనట్లుగా, అమ్మ ప్రేమ కానీ నాన్న ప్రేమ కానీ వారికి అంటూ తెలియకుండా జీవించేవారు, పెరిగేవారు ఈ రోజుల్లో వందకు అరవై శాతం మంది ఉన్నారు.
అంటే అర్థం చేసుకోండి, కొంతమందికి తండ్రికి తన బిడ్డ ఎలా ఉంటాడో తెలియదు, అంత బిజీ షెడ్యూల్గా ఉంటుంది. అతను ఏం చదువుతున్నాడు, ఏం పేరు, ఏం పేరుతో పిలుస్తారని కూడా తెలియదండి. అతను వచ్చేదే రాత్రి పదకొండు గంటలకు వస్తాడు, ఉదయం నాలుగు గంటలకు వెళ్ళిపోతాడు. మళ్ళీ పదకొండు గంటలకు వస్తాడు. అప్పటికి ఆ అబ్బాయి అమ్మాయి లేదు నిద్రపోతుంటుంది. ఉదయం నాలుగు గంటలకు వేసేటప్పుడు లేచి ఉండదు. మరి ఆ బిడ్డ ఏ స్కూల్కి వెళ్తుంది, ఏం చదువుతుంది, ఏమి అలవాట్లు కలిగి ఉంది, ఎలా తింటుంది, ఎడమ చేత్తో రాస్తుందా కుడి చేత్తో రాస్తుందా తెలియదు. వాళ్ళ అమ్మకే తెలుసుంటుంది. ఒకవేళ అమ్మ కూడాను ఏదైనా ఉద్యోగంలో ఉంటే ఆమె కూడా తెలియదు, ఆయా చెప్తే తప్ప. ఇలాంటి దుస్థితి మన యొక్క పిల్లలకి బాల్యంలో అందిస్తున్నారండి ఇప్పుడు. అయితే ఇప్పుడు అంశం ఏమిటంటే, మీ పిల్లలు పెద్దయి పెరిగి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఉత్తీర్ణత సాధించి గొప్ప స్థాయిలో ఉద్యోగాల్ని పొందడానికి జ్ఞాపక శక్తి అవసరమండి. అందుకు మనం సరస్వతీదేవి కటాక్షాన్ని పరిపూర్ణంగా పొందాలి. కానీ ఎవరు చెప్తున్నారండి సరస్వతి కటాక్షాన్ని పొందడానికి శ్లోకాలు? Twinkle twinkle little star how I wonder what you are అని ఇవి చెప్తున్నారు. ఇలాగా పోయమ్స్ ఇలాగా చెప్పుకుంటూ వెళ్తున్నారు. కానీ మన సంస్కృతిని బట్టి సాంప్రదాయాల్ని, జ్ఞానసిద్ధిని కలిగించే విధంగా పూర్వీకులు మనకు నేర్పించిన వాటిని ఎవరు చెప్తున్నారండి? అందుకని సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి అనే ఇలాంటి శ్లోకాలను చెప్పించడం, అంబ నవాంబు జ్యోజ్వల కరంబుజ శారదా చంద్రచంద్రిక డంబర చారుమృక్కి ప్రకటస్ఫుట భూషణ రత్నదీపిక చుంబిక దిగ్విభాగ శుత శుక్త విక్త నిజ ప్రభావ భవాంబుర వీధి విస్తృత విహారిణి నన్ కృపచూడు భారతి ఓం ఐం ఓం శ్రీ విద్యాయే నమః అని చెప్పినటువంటి భక్త పోతన చెప్పినటువంటి ఇలాంటి అమ్మవారి స్తోత్రాల్ని ఎవరు చెప్పిస్తున్నారండి? మా పిల్లలకి చదువు రావాలి, హైయెస్ట్ ర్యాంక్ రావాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, వానికి ఎట్లాంటి అలవాట్లున్నా పర్వాలే, వాడు పెళ్ళైన తర్వాత వాళ్ళ భార్యని హింసించి శాడిస్ట్గా ప్రవర్తించినా పర్వాలే, కానీ నా బిడ్డ గొప్ప స్థాయి ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి పప్పులో కాలేసి హింసాత్మకమైనటువంటి చర్యలకి పాల్పడుతున్నారే, కారణం ఎక్కడుంది? మొక్కై వంగది మానై వంగుతుందా? వంగదే. అందుకని మనం మొదట్లోనే వారికి సరైనటువంటి విధానంలో ఆశలున్నాయి మీకు, మా బిడ్డ ఇంత గొప్ప స్థాయికి వెళ్ళాలని, కానీ ఆ బిడ్డ మీ యొక్క సమాజానికి ఉపయోగపడుతున్నాడా? చివరికి మీకైనా ఉపయోగపడుతున్నాడా? మిమ్మల్ని ఏమైనా చూస్తున్నాడా? మీరు పంచలేదు కాబట్టి ప్రేమ అనురాగాల్ని వారు చివరికి మీరు వృద్ధులుగా ఉన్నప్పుడు వారు మీ పైన పెంచరు. అంటే ఏమిటి? ప్రేమ అనురాగాల్ని పెంచుకోరు, వాళ్ళు మిమ్మల్ని తృణప్రాయంగా వదిలేస్తారండి.
అంటే యథా రాజా తథా ప్రజ అన్నట్లు అయిపోతుంది. ఎవరైనా కానీ తన బిడ్డల్ని అనురాగంతో ప్రేమతో వాళ్ళ ఇంట్లో పెంచుతూ విద్యాబుద్ధులు నేర్పిస్తూ ప్రతి ఒక్క విషయాన్ని చూచి వీరు ఏం చేస్తున్నారు, ఎలాంటి అలవాట్లో ముందుకెళ్తున్నారు, ఎలాంటి బూతు సినిమాలు చూస్తున్నారా, లేకపోతే పనికి మాలినటువంటి వాటిలో ఎక్కువగా టైం గడుపుతున్నారు, వాటన్ని గ్రహించే తల్లిదండ్రులకు నేను చెప్పబోయే ఇది ఉపయోగపడుతుంది. అదేమిటంటే, మీ పిల్లలు ఉత్తమ స్థాయిలో చదువు బాగా వంట పట్టాలి, ప్రాథమిక విద్య నుండి ఉన్నత విద్యలు చదువుకోవాలనుకున్నటువంటి వారు మీ ఇంటిలో తూర్పు దిక్కుకి వారి ముఖాన్ని పెట్టి బుక్కుల్ని ముందర పెట్టుకొని చదవమని చెప్పండి. బుక్కులు ముందర పెట్టుకొని చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నేల మీద కూర్చొని మాత్రం చదవనివ్వకండి. ఏదైనా ఒక పీట కానీ ఏదైనా ఒక చాప కానీ వేసి చదివించండి. అలా చేయడం వల్ల వాళ్ళు ఉన్నటువంటి శక్తి ఇంకా పునరుత్పత్తి జరుగుతుంది. లేదంటే వారు చదివినవన్నీ కూడా న్యూట్రలైజ్ అయ్యి చక్కగా భూమి లోపలికి తటస్థమైపోతుంది. అందువల్ల వాళ్ళ జ్ఞాపకశక్తి కోల్పోతారు. రాత్రిలో పడుకునేటప్పుడు కూడాను తూర్పు దిక్కున తల పెట్టుకుని పడుకుని వారి యొక్క పరుపు కింద కానీ లేకపోతే బెడ్షీట్ కింద కానీ మూడు నెమలీకలను పెట్టి దానిపైన పడుకునేట్లుగా చేయండి. అందువల్ల వారిలో అత్యుత్తమైన జ్ఞాపక శక్తి పెరగడమే కాకుండా ఉన్నత స్థాయిలో ముందుకు వెళ్ళడానికి ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, లౌక్యంగా ఒక ఆఫీసర్తో ఏ విధంగా వ్యవహరించాలి, ఎవరికి ఏ విధమైన గౌరవ మర్యాదల్ని ఇవ్వాలి అన్న విషయాల్ని ఆ నెమలికల నుండి వస్తున్నటువంటి కంపనాలు అతనికి కలిగి సిఎన్ఎస్ లో అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ లో ఉన్నటువంటి న్యూరాన్స్ ఓపెన్ అయ్యి చదువుకున్నది చదువుకున్నట్లుగానే గుర్తుండి గొప్ప స్థాయికి రావడానికి అవకాశం వందకు వంద పాలు ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలనండి. ఇలాంటి అనేకమైన అంశములతో నేను Trisakti TV మరియు త్రిశక్తి భక్తి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక సంగతులే కాకుండా మన సమాజములో మనము కలిగినటువంటి కలిగి ఉన్నటువంటి సమస్యలకు కొన్ని నాకు తెలిసినటువంటి మా గురువులు ప్రసాదించిన జ్ఞానంతో తెలియజేస్తుంటాను. మరో అంశంతో మళ్ళీ కలుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.